హలో అండి, welcome back to Dolly multi arts. ఈరోజు మనం తెలుసుకునేది ఏకాదశి శనివారం రెండు కలిపి వచ్చిందండి. ఈరోజు శనివారం. ఈ అద్భుతమైన రోజున మనం పూజ చేసుకుంటే మనకి ఎంతో గొప్ప యోగం కలుగుతుంది. అయితే ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన హిందూ మతంలో ఇందిరా ఏకాదశి తిథి విష్ణుదేవునికి అంకితం చేయబడింది. ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శనివారం నాడు ఏకాదశి వచ్చింది. శనివారం నాడు ఏకాదశి రావడం చాలా విశేషం. అలాగే తిరుమల శనివారం కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఈ శనివారం రోజున ఇందిరా ఏకాదశి అలాగే తిరుమల శనివారం ఏర్పడింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పూజలు చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఈ ఏడాది అంతా ఇందిరా ఏకాదశి తిథి పితృపక్ష సమయంలో వచ్చింది కాబట్టి ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ రోజున చేసే పూజల వలన మహావిష్ణువు అనుగ్రహంతో పాటు మీ పూర్వీకుల ఆశీర్వాదాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. ఈ శనివారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే చాలా మంచిది. ఉదయం మూడు నుండి ఐదు గంటల సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. కాబట్టి ఈ సమయంలో పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వాళ్ళు ఉదయం పది గంటల్లోపు ఇంట్లో పూజ చేసుకోండి. ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూజ చేసుకోవచ్చు. పూజ చేసే స్త్రీలు తల స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ రోజున స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం ప్రాప్తిస్తుంది. అలాగే గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజా గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రం చేసుకొని కుంకుమ బొట్లు పెట్టి పూలతో దేవుడి పటాలను అలంకరించుకోండి. అలాగే మీ పూజా గది ముందు అష్టదళ ముగ్గు వేసి పూజ ప్రారంభించండి. ముందుగా ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన ఎర్రటి వస్త్రం వేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టుకోండి. ముందుగా మీరు వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా అలంకరించుకొని తులసి మాలను వేస్తే చాలా మంచిది. లేదా కొన్ని తులసి దళాలను తెచ్చుకొని స్వామివారి పటం ముందు పెట్టుకోండి. ఆడవాళ్ళు తులసి ఆకులను తుంచకూడదు. మగవారు మాత్రమే తులసి దళాలను తుంచాలి. స్వామివారికి తులసిమాలను వేయకపోతే మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి చిత్రపటాన్ని అలంకరించండి. తర్వాత కలశం ఏర్పాటు చేసుకోండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో కలశం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొన్ని నీళ్లు పోసి పసుపు కుంకుమలు మరియు కొన్ని రూపాయి నాణెములను వేసి ఈ కలశం పైన ఒక కొబ్బరికాయని పెట్టుకోండి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏకాదశి పూజలో కలశం ఏర్పాటు చేసుకుంటే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కలశం పెట్టలేని వాళ్ళు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజా గదిలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇక పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని పసుపు కుంకుమలు వేసి మరియు పుష్పాలను సమర్పించి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి బియ్యపిండితో కానీ గోధుమ పిండితో కానీ మూడు పిండి ప్రమిదలను తయారు చేసి అందులో నువ్వుల నూనెను పోసి ఒక్కో దీపంలో రెండు వత్తులు వేసి దీపారాధన చెయ్యండి. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. కాబట్టి ఏకహారతితో కానీ అగరవత్తిలతో కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా మూడు పిండి దీపాలను వెలిగించిన తర్వాత దీపాలకు పుష్పాలను సమర్పించి నమస్కారం చేసుకోండి.
గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యం ఫలి పుణ్య ఫలితం లభిస్తుంది. గులాబీ పువ్వులతో పూజిస్తే డబ్బు కష్టాలు తీరిపోతాయి. చామంతి పువ్వులతో పూజిస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇంట్లో నిలబడి పూజ చేయకూడదు, చక్కగా కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామం కానీ జపించండి. లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. ఇక పూజలో నైవేద్యంగా బెల్లాన్ని, పానకాన్ని సమర్పిస్తే చాలా మంచిది. లేదా పండ్లను సమర్పించవచ్చు. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణాలు చేసి ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజా గదిలో ఉన్న అక్షంతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం దీపారాధన చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత స్నానం చేసి స్వామివారికి దీపం వెలిగించి కలశం మీద ఉన్న కొబ్బరికాయను తీసి స్వామివారికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించండి. చివరగా పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటుందంట. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గడపకు రెండు వైపులా దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేయలేని వాళ్ళు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై ఆ దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఏకాదశి నాడు ఒక నిమ్మకాయను తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి పూజా గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి.
ఇందిరా ఏకాదశి సందర్భంగా మీ పూర్వీకుల పేరిట దాన ధర్మాలు చేయడం వల్ల పూర్వీకులకు మోక్షప్రాప్తి లభిస్తుంది. ఈ విధమైన ఏకాదశి పూజ శనివారం నాడు వచ్చింది కాబట్టి ఈ పూజ చేసుకొని మీ ఇంట్లో ఉన్న వారందరూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం పొందుతారని నమ్ముతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అందరూ ఆ దేవుడి ఆశీర్వాదం పొంది సంతోషంగా ఉండండి. Thank you for watching.